విన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నా bismillabhath చూద్దామా? కొంతమందికి ఈ రెసిపీ తెలియకపోవచ్చు. ఇది కర్ణాటక స్పెషల్ డిష్, మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఇంకా వండడం కూడా చాలా సింపుల్. ప్రాసెస్ లోకి వెళ్తే ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్ కందిపప్పును కడిగి తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చి బఠానీ అన్ని కూడా హాఫ్ కప్ చొప్పున వేశాను. నెక్స్ట్ 1/4 టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, 1 table spoon oil, 4 కప్పుల వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ లో 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఈ విజిల్ గ్యాస్ అంతా పోయాక మరొక పాన్ లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక హాఫ్ కప్ ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ మగ్గాక ఒక కప్పు టమాటో ముక్కలు వేసి టమాటో కూడా మగ్గాక హాఫ్ కప్ క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ bismillabhath పౌడర్. ఈ పౌడర్ మార్కెట్ లో అవైలబుల్ గా ఉంది. లేదు ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూపించాను. నెక్స్ట్ ఈ చింతపండు రసం కూడా పోసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఈ ఉడికించిన అన్నం, పప్పు, వెజిటబుల్స్ వేసి కలిపి మరో 3 కప్పుల వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ మనకు కావలసిన కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సరిపడా సాల్ట్, వేయించిన పల్లీలు, జీడిపప్పు, కొద్దిగా బెల్లం వేసి ఒక్క 5 నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీర వేసి దించేసుకోవడమే.